Welcome to Siti Daily News. KCR నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఘనత బీఆర్ఎస్ పార్టీదేనని పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. శుక్రవారం లక్షెట్టిపేట పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి పాత బస్టాండ్ వరకు ప్రతి వ్యాపారస్తులందరినీ కలిసి పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా కారు గుర్తుకే ఓటు వేయాలని ఓటర్లను కోరారు. దేశంలో ఎక్కడ లేని సంక్షేమ పథకాలను బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఓటర్లను మాయమాటలు చెప్పి అధికారంలోకి ఎక్కిందని, అధికారం చేపట్టిన నుండి అనేక సంక్షేమ పథకాలను తుంగలో తొక్కి నిరుపేదలను మోసం చేసిందని అన్నారు. రానున్న ఎన్నికలలో బీఆర్ఎస్ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Nadipelli Diwakar Rao, municipal chairman Nalmas Kantaiah, DCMS chairman Tippani Lingaiah, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, కోఆప్షన్ సభ్యులు నూనె ప్రవీణ్, కౌన్సిలర్లు, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీ వాల్యుబుల్ ఓట్ కారు ఈశ్వర్ గారు.
ఉన్నటువంటి సందర్భంలో పెద్దపల్లి ఎంపీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి కొప్పుల ఈశ్వర్ గారు ప్రజలను కలుసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు పొద్దున మందమర్రి మార్కెట్ ఏరియా కావచ్చు, అదేవిధంగా వాకర్స్ అసోసియేషన్ దగ్గర వాకర్స్ తోటి కావచ్చు, ఇప్పుడు లక్షెట్టిపేట టౌన్లో మరి షాప్ యజమానులు కావచ్చు, తర్వాత షాప్లలో పనిచేస్తున్నటువంటి షాప్ వర్కర్స్ కావచ్చు, అందరినీ కూడా కలుసుకోవడం జరుగుతుంది. వారందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన ఓటు వేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వం. అదేవిధంగా 10 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి విషయం కూడా ప్రజలకు తెలుసు. ఈరోజు దేశంలో ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ కూడా లేవు. మరి మళ్ళీ ఏదైతే మొన్న మాయమాటలు చెప్పి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఏ సంక్షేమం అయితే ఉండెనో, ఏ సౌకర్యం అయితే ఉండెనో, వ్యవసాయ రంగం ఎంత గొప్పగా అయితే ఉండెనో, మరి 3-4 నెలల్లోనే అవన్నీ కూడా మటుమాయమైపోయినట్టుగా కనబడతా ఉన్నాయి. ఈరోజు రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒక మంచి ప్రభుత్వాన్ని మరి కాపాడుకునే బాధ్యత కూడా ప్రజల మీదనే ఉంటుంది. ఇప్పుడు రానున్నటువంటి ఎన్నికల్లో కూడా తిరిగి మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ కనుక ఓటు వేస్తే ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తే అంధాకారంలోకి పోయే అవకాశం ఉంది. కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కారు గుర్తుకు ఓటేసి, అది మరి ముఖ్యంగా పెద్దపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న కొప్పుల ఈశ్వర్గా నేను మరి ఈ ప్రాంతం నుంచి గెలుపొందితే ప్రజల యొక్క సౌకర్యాల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం తప్పకుండా పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.